జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. హరి ఓం. శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహాత్మ్యంలోని 25వ రోజు కథకు స్వాగతం. గత అధ్యాయంలో అంబరీష మహారాజు వ్రతభంగం చేశాడన్న కోపంతో దుర్వాస మహాముని తన జటాజూటంలో నుంచి ఒక భయంకరమైన రాక్షసిని సృష్టించిన విషయం తెలుసుకున్నాం. ఆ రాక్షసి అంబరీషుడిని సంహరించడానికి ఉరికింది. ఆ సమయంలో తన పరమభక్తుడైన అంబరీషుడిని రక్షించడానికి శ్రీ మహావిష్ణువు వెంటనే తన అత్యంత శక్తివంతమైన ఆయుధమైన సుదర్శన చక్రాన్ని పంపారు. సుదర్శన చక్రం ప్రచండమైన వేగంతో వచ్చి దుర్వాసుడు సృష్టించిన ఆ రాక్షసిని తక్షణమే భస్మం చేసింది. అంతటితో ఆగకుండా ఆ చక్రాన్ని Durvasa Maharshi ని సైతం వెంటాడసాగింది. ప్రాణభయంతో వణికిపోయిన దుర్వాసుడు ఆకాశ మార్గాన పారిపోతూ ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడిని శరణు వేడాడు. బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: మునీంద్ర, ఈ సుదర్శన చక్రం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞతో పనిచేస్తుంది. ఇది సామాన్యమైంది కాదు. నీ శాపాన్ని కన్నా విష్ణు చక్రమే బలమైంది. నేను కూడా దీన్ని ఆపలేను. నిరాశ చెందిన దుర్వాసుడు కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి ప్రార్థించాడు. శివుడు కూడా చిరునవ్వుతో ఇలా పలికాడు: దుర్వాస, మేము కూడా ఆ పరమాత్ముడైన శ్రీ విష్ణువుని ఆధీనంలో ఉన్నవారమే. శివుడు కూడా చిరునవ్వుతో ఇలా అన్నాడు: దుర్వాస, మేము కూడా ఆ పరమాత్ముడైన విష్ణువు ఆధీనంలో ఉన్నవారమే. ఈ విశ్వమంతా ఆయన సృష్టి. ఈ చక్రాన్ని ఆపే శక్తి నాకు లేదు. శ్రీహరిని ఆశ్రయించడం తప్ప మరో మార్గం లేదు. గత్యంతరం లేక అన్ని లోకాలు తిరిగి అలసిపోయిన దుర్వాసుడు చివరకు వైకుంఠానికి చేరాడు. ఆ మహావిష్ణువుని పాదాలపై పడి, మహాప్రభో, నేను చేసిన తప్పులకు నన్ను క్షమించండి. మీ భక్తుడి మహిమ తెలుసుకోలేకపోయాను. ఈ సుదర్శన చక్రం నుండి నన్ను రక్షించండి అని వేడుకున్నాడు. శ్రీ మహావిష్ణువు శాంతంగా ఇలా పలికాడు: దుర్వాస, నా భక్తులు నా హృదయంలో ఉంటారు. నేను వారి హృదయంలో ఉంటాను. నా భక్తులను బాధ పెట్టిన వారిని నేను క్షమించను. నువ్వు అంబరీషుడిని శరణు వేడుకుంటేనే ఈ చక్రం శాంతిస్తుంది అని చెప్పారు. విష్ణువు మాట మేరకు దుర్వాసుడు తిరిగి అంబరీష మహారాజు వద్దకు వచ్చి క్షమాపణ కోరాడు. అంబరీషుడు వెంటనే శ్రీ మహావిష్ణువును ప్రార్థించి చక్రాన్ని శాంతింపజేశాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, భగవంతుని కంటే భక్తుడే గొప్పవాడు. భక్తులకు హాని తలపెడితే సాక్షాత్తు భగవంతుడే శిక్షిస్తాడు. అందుకే ఈ కార్తీక మాసంలో విష్ణు భక్తులను గౌరవించి వారి ఆశీస్సులను పొందడం ముఖ్యం. జై శ్రీమన్నారాయణ.